అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పత్రీజీ కుమార్తె పరిపత్రి మేడంతో ఉన్నాం. మేడం గారిని మనం మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఆహ్వానం పలకడానికి వచ్చాను. మేడంని కలిసి వివరాలు చెప్పాను. మరి ఆమె యుఎస్లో ఉంటారు. తప్పనిసరిగా ప్రకృతి వ్యాలీని విజిట్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు నేను పత్రి పరిపత్రి మేడంని అందరినీ ఆహ్వానం పలకవలసిందిగా నేను విజ్ఞప్తి చేశాను. మేడం యొక్క సందేశం తీసుకుందాం.
ప్రకృతి వ్యాలీ అనేది పత్రీజీ గారు నాన్నగారు ఎప్పుడూ చెప్తూనే ఉండేవారు. ఆయనకి ఇది ఫేవరెట్, ఎందుకంటే ఆయనకి నేచర్ అన్నా ప్రకృతి అన్నా అది చాలా ఇంపార్టెంట్. మనం ఫస్ట్ నుంచి చూస్తూ వచ్చాం, ట్రెక్కింగ్స్ కానీ నేచర్ మెడిటేషన్ కానీ అన్నిటికన్నా చాలా ప్రాముఖ్యత. అలాంటి ప్రకృతి వ్యాలీలో మహాకరుణ ధ్యాన మహాచక్రం ఆరు జరగబోతోంది ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు. ప్రతి ఒక్కరూ అందరూ రావాలి. ఇది ఒక నేచర్కి, నేచర్తో మెడిటేషన్, నేచర్తో ధ్యానం చేసే అవకాశం, అద్భుత అవకాశం మన అందరి దగ్గర ఉంది. సో ఇది ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఆహ్వానం. ప్రకృతి వ్యాలీకి ఈ ధ్యా ఇది మహాకరుణ ధ్యాన మహాచక్రంలో మీ యొక్క పార్టిసిపేషన్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.